హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ముందుగా మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. ఓకే, ఈరోజు ఈ వీడియోలో నేను జిల్లా కోర్టు యొక్క రిజల్ట్స్ ఎందుకు నవంబర్ ఫోర్ వరకు వెళ్ళాయి అనే దాని గురించి చెప్పబోతున్నాను. అదేమిటంటే, ఈ రిజల్ట్ లేట్ అవడానికి గల కారణం ఒక కొంతమంది ఒప్పంద పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగుల్లో ఉద్యోగులు అనేవారు కోర్టులో కేసు అనేది వేయడం జరిగింది. సో ఆ కేసు అనేది ఏంటంటే, ఈ మంత్ రీసెంట్గా ఫోర్టీన్త్న, అంటే మొన్న అక్టోబర్ ఫోర్టీన్త్న కోర్టులో హీరింగ్ అనేది రావడం జరిగింది. సో దాని యొక్క దాని గురించి నేను మీకు ఇప్పుడు వివరంగా చెప్పబోతున్నాను. ఓకే, అదేంటి ఫస్ట్ ఆ వాళ్ళ యొక్క వాదనలు ఏంటి అంటే, కోర్టులో కేసు వేసింది ఎవరంటే ముఖ్యంగా హైకోర్టులో ఒప్పంద పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగులు అనేవారు వారిని శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలి అని కోర్టులో కేసు వేయడం అనేది జరిగింది. అనగా చాలా సంవత్సరాలుగా ఒప్పంద ప్రాతిపదికన పనిచేస్తున్నాము, తమ సేవలను శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలి. ఇలాంటి మరొక కేసులో కోర్టు ఇప్పటికే శాశ్వత ఉద్యోగాలుగా గుర్తించింది అని చెప్పి వాళ్ళు కేసు అనేది వేయడం జరిగిందండి. సో దానికి గాను ప్రభుత్వ తరపు వాదనలు అనేవాళ్ళు ఏ విధంగా చెప్పారంటే, పిటిషనర్లు చూపుతున్న పాత తీర్పు అనేది తెలంగాణ చట్టాల ఆధారంగా ఉంది, కావున ఆ చట్టం అనేది ఆంధ్రప్రదేశ్లో వర్తించదు, కాబట్టి ఆ తీర్పు ఇక్కడ ఉపయోగించుకోలేరు. అంతేకాకుండా మెయిన్ విషయం ఏంటి అంటే, కొంతమందిని నోటిఫికేషన్ ద్వారా మరికొంతమందిని నోటిఫికేషన్ లేకుండా తీసుకోవడం అనేది జరుగు జరిగింది. సో ఈ రెండింటిని ఒకేలాగా కూడా చూడలేమని మన ప్రభుత్వ తరపు న్యాయవాదులు అనేది వెల్లడించారనమాట. ఓకే, ఈ రెండు వర్గాల యొక్క వాదనలు విన్న తర్వాత కోర్టు ఏంటంటే ఒక మధ్యంతర ఆదేశం అనేది ఇవ్వడం జరిగింది. సో అదేంటంటే, అందరి వివరాలు కోర్టుకి స్పష్టంగా సమర్పించాలి. అంటే అందరి వివరాలను కోర్టుగా స్పష్టంగా సమర్పించాలి అంటే ఏంటంటే, ఆ నోటిఫికేషన్ ద్వారా వచ్చిన వారు ఎవరు, నోటిఫికేషన్ లేకుండా వచ్చిన వారు ఎవరు అనేదాన్ని వివరంగా తెలపమని కోర్టు అనేది అడగడం జరిగిందండి. సో అందువరకు అందుకోసం అని చెప్పి అప్పటి వరకు కూడా ఈ ఏదైతే రిజల్ట్ అనేది ఉందో అది ఏదైతే రిజల్ట్ అది ఏంటంటే మనకి తదుపరి విచారణ అనగా నవంబర్ ఫోర్ వరకు, November four two thousand twenty five వరకు వెల్లడించరాదని చెప్పింది. కాబట్టి కోర్టు ఫలితాలు అనేది ఆలస్యం అవుతున్నాయి. ఓకే, సో ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైనా తెలిసినట్లయితే నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటానండి. Thank you thank you for watching my channel. Thank you. Have a nice day.